మన ఉద్యోగాల గురించే మన ఎక్కువ అప్పుడంతా ఉద్యమం నడుస్తుండే. మీరు ప్రభుత్వ ఉద్యోగాలకు ఎలా వచ్చారు?
నేను మామూలుగా సర్వీస్ కమిషన్ ఎగ్జామ్ రాసి వచ్చాను. గ్రూప్ 2 జాబ్ అప్పుడు ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్గా నేను జాయిన్ అయ్యాను 1975లోనే. 72లో నేను చెప్పిన టీపీఎస్ ఎలక్షన్స్లో పార్టిసిపేట్ అయిన తర్వాత మళ్ళీ రెగ్యులర్ కాలేజ్, మేము డిగ్రీ కాలేజ్ వరంగల్లో వెళ్ళేవాళ్ళం. ఆ వరంగల్లోనే కోదండ కూడా ఇంటర్మీడియట్లో నాతో సీకేఎంలో చదువుకున్నాడు, నా క్లాసే, నా క్లాస్మేట్ కూడా కోదండరామ్, సేమ్ క్లాస్ మీ ఇద్దరం ఇంటర్మీడియట్లో.
కోదండరామ్.
తిరిగి డిగ్రీకి వచ్చే వరకు ఆయన ఆర్ట్స్ తీసుకున్నాడు, ప్రొఫెసర్ హరగోపాల్ ఆయనకు లెక్చరరు, నేనేమో సైన్స్ తీసుకున్నా. సో ఇద్దరం ఒకటే కాలేజీలో మళ్ళీ ఇంకో 3 years కొనసాగా. నేను పీడిఎస్ ప్రెసిడెంట్ ఉంటప్పుడు ఆ 3 years కూడా నేను ఫస్ట్ పీడిఎస్ ప్రెసిడెంట్ వరంగల్కి, ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ స్టూడెంట్స్ యూనియన్ ప్రెసిడెంట్గా మొట్టమొదటి యూనిట్కి నేను వరంగల్ అధ్యక్షుడు ఉన్నా. సో అట్లా ఆ చైతన్యం అయితే తెలంగాణ ఉద్యమం వల్ల మాకు వచ్చిందో అది కొనసాగింపుగా మేము పీడిఎస్లో కూడా పనిచేయడం జరిగింది.
ఓకే.
బట్ 75లో అనుకోకుండా సర్వీస్ కమిషన్ ఎగ్జామ్ రాశాను నేను. ఆ టైంలో పోలీస్ వెరిఫికేషన్ అనేది తర్వాత జరిగేది, సెలక్షన్ తర్వాత, ముందే అయ్యేది కాదు.
ఓకే.
సో నేను ఆటోమేటిక్గా సెలెక్ట్ అయిపోయాను. దాంతో సెలెక్ట్ అయ్యి కోయంబత్తూరులో మేము ఫారెస్ట్ సర్వీస్ ట్రైనింగ్ కోసం వెళ్ళిన తర్వాత పోలీస్ వెరిఫికేషన్లో పీడిఎస్ ప్రెసిడెంట్ అని రకరకాల కేసులు అని బయటపడ్డది. సో అప్పుడు పోలీసులు వెరిఫై చేసినప్పుడు పంపితే అప్పుడున్న ముఖ్యమంత్రి ఎవరో వెంకటరావు ఎవరో వాళ్ళు ఈజీ స్టిల్ యాక్టివ్ అని రాశాడు. మా ఫాదర్ అందరినీ పట్టుకొని పోయి ప్రయత్నం చేస్తే ఆయన ఆ ఫైల్ మీద ఈజీ స్టిల్ యాక్టివ్ అని రాస్తే ఇంకా యాక్టివ్ లేడాయన 74 అని రిజైన్ చేశాడని వాళ్ళు పోలీసు రిపోర్ట్ చేయడంతో సరే let him continue అని చీఫ్ మినిస్టర్ ఆర్డర్ చేయడం వల్ల నేను సర్వీస్లో కొనసాగా.
ఓకే.
అదర్వైజ్ అప్పుడు ఉద్యోగం పోయేది.
కానీ కానీ ఆ చైతన్యం అనేది ఉద్యోగాన్ని వదిలిపెట్టేలా చేసింది మిమ్మల్ని.
మళ్ళా ఈ పాత చైతన్యం దాని ఇన్ఫ్లుయెన్స్ వల్ల 10 ఏళ్ల ఉద్యమాన్ని వదులుకోవాల్సి వచ్చింది. అంటే దాని మళ్ళీ మీకు తెలుసు, మలిదేశ ఉద్యమం స్టార్ట్ అయిన తర్వాత కేసీఆర్ అనేవాడు 2003లో ఎప్పుడైతే టీఆర్ఎస్ పెట్టి మళ్ళీ ఒక వేవ్ లాగా జయశంకర్ గారు వీళ్ళంతా అడ్వైజర్స్గా ఉద్యమం అనేది తీవ్రంగా మళ్ళీ మొదలైన సందర్భంలో న్యాచురల్గా మాలాంటి వాళ్ళందరూ ఇన్స్పైర్ అయినాం. ఇది మళ్ళీ తెలంగాణ వచ్చేటువంటి అవకాశం ఉంది, పోరాడాల్సిందే అంటే పాత చైతన్యం అనేది జ్ఞాపకాలు ఉంటాయి కాబట్టి దాంతో నేను ఇన్స్పైర్ అయ్యి మళ్ళీ 10 years service వదులుకొని కేసీఆర్ పార్టీలో చేరాను నేను టీఆర్ఎస్లో.